A P మాజీ మంత్రి ys vivekananda reddy హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. వివేకా హత్య కేసుకు సంబంధించి cbi దర్యాప్తు పూర్తి చేసి సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టుకు cbi తెలిపింది. సుప్రీంకోర్టు కనుక ఆదేశిస్తే తదుపరి విచారణ కొనసాగిస్తామని cbi తెలిపింది. జస్టిస్ ఎంఎం సుందరేష్ బెంచ్ మాజీ ఎంపీ వివేకా హత్య కేసుపై మరోసారి విచారణ చేపట్టి సిపికి తదుపరి ఆదేశాలు ఇవ్వనుంది. దివంగత సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి సోదరుడు, ఎంపీగా, మంత్రిగా సేవలు అందించారు వివేకానందరెడ్డి. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు ముందు జరిగిన వివేకా హత్య రాష్ట్రంలో రాజకీయంగా కలకలం రేపింది. రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనున వివేకానందరెడ్డి హత్యకు గురయ్యారు. మొదట వివేకా గుండెపోటుతో చనిపోయారని ప్రచారం జరిగింది. కొన్ని గంటల తరువాత ఆయన మృతదేహంపై గాయాలున్నాయని, తలపై సైతం తీవ్రమైన గాయాలున్నాయని, ఇది హత్య అని ఆరోపణలు వచ్చాయి. దాదాపు ఆరేళ్ల నుంచి వివేకా హత్య కేసు దర్యాప్తు కొనసాగుతోంది. సోదరుడు వైఎస్ జగన్ సీఎంగా ఉన్న సమయంలో వివేకా కూతురు సునీతారెడ్డి సైతం పలుమార్లు న్యాయం కోసం పోరాడినా ఫలితం లేకపోయింది. ప్రతిపక్ష నేత బాబాయ్ వివేకా హత్యను వాడుకున్న జగన్ అధికారంలోకి వచ్చాక మాత్రం తన తండ్రి హత్య కేసు హంతకులను పట్టుకోలేదని విమర్శించారు. మరోవైపు cbi విచారణ పూర్తయిందని కోర్టు ఆదేశిస్తే తదుపరి చర్యలు కొనసాగిస్తామని తేల్చి చెప్పింది. ఈ కేసును జస్టిస్ ఎంఎం సుందరేష్ నేతృత్వంలోని ధర్మాసనం పరిశీలిస్తోంది. cbi సమర్పించిన నివేదికపై కోర్టు ఇంకా విచారణ అవసరం లేదా అన్నదే ఇప్పుడు ఆసక్తికర అంశంగా మారింది. గత నెల ఇరవై ఒకటిన జరిగిన విచారణలో సుప్రీంకోర్టు మూడు కీలక అంశాలపై వివరణ ఇవ్వాలని సిబిఐని ఆదేశించింది. అందులో ఒకటి ఈ కేసులో ఇంకా దర్యాప్తు అవసరమా అనే అంశం. అలాగే సునీత రాజశేఖర్ రెడ్డిపై ఏపీ ప్రభుత్వం కడప సెషన్స్ కోర్టులో దాఖలు చేసిన క్లోజర్ రిపోర్టుపై కూడా అభిప్రాయం తెలియజేయాలని కోరింది. cbi సుప్రీంకోర్టుకు స్టేటస్ రిపోర్ట్ సమర్పించింది. విచారణ సమయంలో సునీత తరపున సీనియర్ లాయర్ అందుబాటులో లేకపోవడంతో జూనియర్ లాయర్ పాస్ ఓవర్ కోరారు. cbi ప్రతినిధులు మరోసారి స్పష్టం చేస్తూ సుప్రీంకోర్టు ఆదేశిస్తే తదుపరి దర్యాప్తును కొనసాగిస్తామని వెల్లడించారు. కేసు ట్రయల్ తదుపరి దర్యాప్తు ఏకకాలంలో జరిగే అవకాశం ఉందా అనే అంశంపై కూడా cbi అభిప్రాయాన్ని కోర్టు కోరింది.
ఈ హత్య కేసులో ఎంపీ అవినాష్ రెడ్డి సహా పలువురు నిందితులకు తెలంగాణ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయితే అవినాష్ రెడ్డితో పాటు మిగిలిన నిందితులు సాక్షులను ప్రభావితం చేస్తున్నారని సునీత తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూత్రా సుప్రీంకోర్టుకు వివరించారు. అలాగే ఏపీ ప్రభుత్వం సునీత దంపతులపై నమోదు చేసిన కేసులో దాఖలు చేసిన క్లోజర్ రిపోర్టులో అవినాష్ రెడ్డి ఆదేశాల మేరకే ఈ కేసు నమోదైందని వెల్లడించారని కూడా కోర్టుకు చెప్పారు. అందువల్ల ప్రధాన నిందితుడైన అవినాష్ రెడ్డికి మంజూరైన బెయిల్ను రద్దు చేయాలని కోరారు. రెండు వేల పంతొమ్మిది మార్చి ఐదున వివేకా హత్య మొదట స్థానిక పోలీసులు దర్యాప్తు చేపట్టగా తరువాత సిబిఐకు కేసు బదిలీ. నాలుగేళ్లలో అనేక మలుపులు తిరిగిన కేసు కడప కోర్టు నుంచి హైదరాబాద్ కోర్టుకు మార్పు. పలువురు నిందితులు అరెస్ట్, కొంతమంది సాక్షులు మృతి, ఇంకొందరు అప్రూవర్లు మార్పు. రెండు వేల ఇరవై మార్చి పదకొండున cbi అధికారికంగా దర్యాప్తు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై వరకు cbi మొత్తం రెండు వందల నలభై ఎనిమిది మందిని విచారణ. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఐదున cbi సుప్రీంకోర్టుకు దర్యాప్తు పూర్తయిందని నివేదిక.